డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వైయస్సార్సీపీ క్యాంపు కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ను ప్రారంభించిన వైయస్సార్సీపి ఇన్చార్జ్ పిల్లి సూర్యప్రకాష్. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు అండగా ఉండేందుకు డిజిటల్ బుక్ ను ప్రారంభించారని అన్న సూర్యప్రకాష్, 2029లో వైయస్సార్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైయస్సార్సీపీ కార్యకర్తలకు అక్రమంగా కేసులు పెట్టి వేధించిన వారిని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, దాదాపు ఈ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తవుతుంది. ఈ 15 నెలల కాలంలో ఏం చేశారనేది ఒకసారి మనం ఆలోచించుకుంటే, విజయాల కన్నా వైఫల్యాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్కన విజయాల కన్నా వ్యవస్థల విధ్వంసమే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు ఈ 15 నెలల కాలంలో ఎన్నికల ముందు ఒకసారి మనం చూసుకుంటే సూపర్ 6 మేనిఫెస్టో అని చెప్పారు. ఆ మేనిఫెస్టోని ఏది కూడా పూర్తిగా అమలు చేయకుండా దాదాపు 15 నెలల కాలయాపన చేస్తూ ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ బహిరంగ సభ పెట్టి మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఎందుచేతంటే ఇది ప్రధానంగా సూపర్ 6 హామీలే తీసుకుందాం. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా సూపర్ 6 హామీల్ని గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ని పిలవడం జరిగింది. ఒకసారి సూపర్ 6లో అంశం, ప్రధానమైన అంశం నిరుద్యోగ భృతి ఏమన్నారన్న, మరి సూపర్ 6 హామీల్లో ఆ ప్రధానమైన హామీని నిరుద్యోగ భృతి కింద అమలు చేశారంటే ఎక్కడ కూడా ఈ 15 నెలల కాలంలో కనిపించిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఇంకో పక్క రైతుల అంశం తీసుకుంటే ఎన్నికల ముందు నేను ప్రతి ఏటా 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత రైస్ రూల్స్ ఎత్తలేదు. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు రైతుల పక్షాన్ని నిలబడి పోరాటాలు చేస్తే తప్పని పరిస్థితుల్లో, గతిలేని పరిస్థితుల్లో ఆ హామీని అరాకొర అమలు చేయడం జరిగింది. ఎక్కడా కూడా 5,000, 2,000, 3,000 తప్ప పూర్తి స్థాయిలో ఈరోజు కూడా రైతుల పక్షాన్ని నిలబడి ఆ 20,000 ఇస్తాన్నారో అది కూడా అమలు చేయలేదు. మరొక రైతు భరోసా కేంద్రాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఇంకో పక్కన మొన్ననే చేసాం, ఎరువులు ఎక్కడా కూడా అందుబాటులోకి అందని పరిస్థితి. మరోపక్క మహిళల అంశం తీసుకుంటే ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తా అన్నారు. ఎవరికి? 18 సంవత్సరాలు నిండిన వయసు నిండిన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రతి ఏటా 1,500 ఇస్తా అన్నారు. అది కూడా ఈ సూపర్ సిక్స్ హామీల్లో ఒక అంశమే. అది కూడా ఎక్కడ కూడా ఈ 15 నెలల కాలంలో ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. ఇలా ఏ ఒక్క హామీని తీసుకున్నా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మరోపక్క మేము అమలు చేస్తున్నామని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రజలు మోసం చేస్తూ ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే సాధించారు. ఏం సాధించారా అంటే